Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పద్నాలుగవ తేదీ ప్రస్తుతానికి రెండో నెల రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో ఉన్న దేశీయ కాటు ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నాను కాడి రేటు ఇవి?
ఒకటి ఎనభై ఐదు అన్న.
One lakh eighty five thousand price. మరి లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడపలు ఉన్నాయన్న.
రెండు కూడా. గిలాల గురించి ఏం చెప్తారు?
ఎట్లన్నా కట్టుకుంది.
భరోసా బాగున్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
వంద అదనన్న.
మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెస్లో మనకు అరుదుగా తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు ఎక్కడ కావాలంటే. ఈ వారం పోయిన వారంతో మార్చుకుంటే మరి మార్కెట్ విషయానికి వచ్చి కొంచెం పలుచగా స్వల్పనే ఉంది. పెద్దగా ఏమి ఎద్దరు కలవలే. ముఖ్యానికి మన రైతు సోదరుల కంటే వ్యాపారస్తులు అరుదుగా వస్తున్నారు. ఆ వ్యాపారస్తులు మొత్తం రారాలో చేరారు. మరి నేను వీడియోలో కూడా చూసాం కదా, రారాయి జాతర బలంగా కలిసింది ఈసారి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే మన నిన్ననే వివరాలు అనేవి సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము, ఒకసారి చూడొచ్చు మన ఛానల్ ఓపెన్ చేసి. ప్రస్తుతానికి ఏమైనా ఒకటే ఉందా? ఇది మీదేనే?
ఒకటి
ఏం చెప్పిన రేటు?
అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఒకటే ఈ విధంగా ఉంది. పళ్ళు కలిపిందా?
కలిపింది.
సేద్యానికి కానీ ఆపకు వస్తాయి గెలానికి గ్యారంటీనా?
ఎడం పక్క.
ఎడం పక్క. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎనిగిరి.
బెనిగేరి వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు డెబ్బై రెండు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు డెబ్బై రెండు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు చెప్పాం.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా? కలిపి ఆ సింగిల్ కానీ కాడి కానీ గెలానికైతే ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఒకటి ముప్పై ఐదు అన్న.
చూస్తున్నాయి మనకు చింతకాయ కొమ్మల సీమకాడి హార్ని కాడి one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి ముప్పై ఐదు.
మరి ఏమైనా పళ్ళు ఉన్నాయి? కలిపినాయి కలిపినాయి. బాబుతున్నాయా గిలలో?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ చౌటపల్లి, మంత్రాలయ మండలం.
చోటుపల్లి వాసెస్, కర్నూలు జిల్లా. చెప్పునా?
తొమ్మిది మూడు ఆరులు ఒకటి రెండు నాలుగు ఐదు ఏడు ఐదు.
తొమ్మిది మూడు ఆరులు ఒకటి రెండు నాలుగు ఐదు లాస్ట్ ఏడు ఐదు అట్లా. కావాలనుకున్నా నేరుగా మాట్లాడవచ్చు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ములుగుందాం.
ములుగుందాం. ఏదో ఒకట్లే. ప్రస్తుతానికి గెలవైతే బాగోతున్నాయి.
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు లాస్ట్ ఇరవై రెండు. నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడి ఇచ్చి మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. కిలార్ ప్రైస్ చూస్తున్నారు మనకు ప్రస్తుతానికి. ఉన్నాయి కలిపినాయి.
రెండు వేసారు కదా, ఆరు వందలు.
ఇప్పుడు పక్క దారునే ఉందా?
ఆరు.
ఏ ఊరు, ఎక్కడి నుంచి ఇచ్చారు?
మెత్తగల.
నెట్టెకల్, కర్నూలు జిల్లా. ఎంత?
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది యాభై ఏడు ఎనభై నలభై ఎనిమిది.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది యాభై ఏడు ఎనభై లాస్ట్ నలభై ఎనిమిది.
రకాలని చెప్పి కదా.
అన్ని రకాలు బాగున్నా అంటావు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలో?
పళ్ళు రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి పళ్ళు వరుస దేశపు సీమ అక్కడ కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ఏం చెప్పిన rate?
అవి లక్ష ఐదు వేలే చెప్తాను.
One lakh five thousand, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. సాగిన అంటారా దూరంలో?
సాగిన.
రైట్. ఎక్కడి నుంచి వచ్చాను?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఇది ఒక్క చేతనే మన వచ్చినాయి, ఇది ఒక్క కాడి.
ఇది ఒక జత.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ప్లస్ మరి కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా రెండు కూడా మరి ముర్రలతో ఉన్నటువంటి దూడలు. పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు రెండు వాళ్ళు.
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
లక్ష పది.
One lakh ten thousand price. మరి లక్ష పది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఉన్నాయా గిరాలు?
బాబా.
బాబోతాయి అంటారా? ఎక్కడి నుంచి ఇచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా దేవనకొండ?
లేదు, దేవనకొండ.
దేవనకొండ వాసేస్తారు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతు.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై ఒకటి సున్నా ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఐదు.
తొంభై మూడు తొంభై ఒకటి సున్నా ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఐదు. ముర్రలతో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు కదా మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా సీమ కూరలే కనిపిస్తున్నాయి మనకి. ఈ వారం మార్కెట్లో కూడా అరుదుగా ప్రస్తుతానికి బాగానే వచ్చాయి. మరి రాతన వాసేసులు గారు ఇవి ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు? ఇవి రెండు నాలుగు ఉన్నాయా? ఏం చెప్పిన rate? One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు కాను. ఇవి కాడేనా? ఓయ్ వారన జోరున్నాడా పాయప్ప?
ఇంకా కొట్టుపోకరు ఉంది.
ఏం చెప్పినారు రేటు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ రెండు జతలు ఏ జత నుంచి ప్రస్తుతానికి వీడియో కింద లింక్లు ఉండే వాళ్ళ నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. రాతన వాసెస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంకా ఉన్నాయా?
ఐదు జతలు.
ఐదు జతలు వచ్చినాయా? ఇవి కూడా వాళ్ళవే. పళ్ళు ఉన్నాయా? కాడే
ఒకటి ఆరు ఒకటి ఆరు బళ్ళు ఉంది, ఒకటి వేసింది కడపళ్ళు.
కడపళ్ళు ఉంది. ప్రస్తుతానికి ఒకటి ఆరు పళ్ళలో కాను, ఒకటి కడపళ్ళు ఉన్నాయట. ఏం చెప్పిన రేటు?
ఏ ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలకి చెప్తున్నారు. గిల్లల భరోసా బాగున్నాయా?
గెలం గ్యారంటీ.
అంతే అంటారు, సేద్యానికి ఏ పనికన్నా.
ఏ దాన్ని బండి అని కట్టుకోమను, గెలమని కట్టుకోమను.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చాను?
మాది రాతల నుంచి వచ్చినాం.
రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు.
ఇక్కడ సింగిల్ దూడ ఉంది.
ఏమన్నా పళ్ళు ఉందా? ఇది
ఆ సింగిల్ దూడ ఇంకా పళ్ళు వేసలేదు.
పాల పళ్ళ ఓ గొప్ప సైజు పాల పళ్ళ వరుస అంటే ఈ విధంగా ఉంది. వారిని ఉంది ఉందిలే, నువ్వు చెప్పినాక మరి దాన్ని చూసే పనే లేదులేగా, కనిపిస్తుంది. అదే అంటున్నా కదా, పాల పళ్ళేగా. ఏ సైజు ఉందో కూడా మనం కూడా చూస్తున్నాం కదా.
నెంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది. రైట్కి కాడి కానివ్వండి, ప్రస్తుతానికి సింగిల్ కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఇది రాతన వాసస్సులు భాస్కర్, ఇవి కూడా.
బాగా.
ప్రస్తుతానికి ఇవి ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై చెప్పినాపా.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. పళ్ళు ఓ రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు బోళ్ళు, నాలుగు బోళ్ళు.
అవేం చెప్తున్నారు?
అవి రెండు బోళ్ళు ఒకటి పది చెప్పినాం.
రెండు రెండు ఉన్నాయి, లక్ష పదివేలు రేటు చెప్తున్నారు. ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జూటూరప్ప.
జూటూరు వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. గెలలు బాబుతూ ఉంటారా?
అన్నీ కట్టి చూపిస్తాం గ్యారంటీ.
లొకేషన్ ఇంటికాడికి వస్తే కూడా.
ఇంటికాడికి వస్తే కూడా కట్టి చూపిస్తాం.
రైట్. ఆ రెండు జతలు కూడా మీవేనా?
అవి రెండు జతలు మావి. అవి ఆరు బళ్ళు, ఇవి రెండు బళ్ళు.
ఇవి రెండు పళ్ళు, ఆరు పళ్ళు. అవేం చెప్తున్నారు రేటు?
అవి ఒకటి పది చెప్పినాము, ఇవి తొంభై ఎనిమిది చెప్పినాము.
Right, one lakh ten thousand, ninety eight థౌసండ్గా చెప్తున్నారు. మరి మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు ఎనభై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు లాస్ట్ ఎనభై ఆరు. ఏ జత నచ్చినా నాలుగు జతలు ప్రస్తుతానికి నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు జతలు మరి మొత్తానికి రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నాయి దేశ పెద్దలు.
వయసువే వారిని ఏమన్నా పళ్ళు ఉన్నాయనా కాడి?
ఏ వసిమన్న మరి పోవాలి.
ఇవి రెండు ఆరులోనే ఉన్నాయి అవి.
ఆరు రెండు ఆరు ఆరు బోల్తో ఉన్నాయి.
ఏం చెప్పినారు మార్కెట్లో రేట్ కాను?
ఒకటి ఎనభై ఐదు చెప్పినాము.
One lakh eighty five thousand price. మరి లక్ష ఎనభై ఐదుగా ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు. మరి ఈ కాడితో పాటు అలానే ఈ జత కూడా వారివే. ప్రస్తుతానికి ఇవేనా పళ్ళు ఉన్నాయా?
ఇవి లక్ష, ఇవి రెండు బళ్ళు, ఇవి నాలుగు బళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు.
ఏం చెప్తున్నాను వీటి రేటు?
ఇవి లక్ష అరవై వేలు చెప్పినాము.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మొత్తానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్ విలేజ్, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
రైట్. ప్రస్తుతానికి అది ప్రతి వారం అరుదుగా చూస్తుంటాము.
చూసినారు కానీ మన సరుకులు వీడియోలో చూస్తుంటారు. మనం ఒరిజినల్ సరుకు తెచ్చేది. చూసే వాళ్ళు ఇంటికాడికి వచ్చినా కట్టి చూసుకొని కానీ డబ్బులు చూసుకొని రావచ్చు.
లొకేషన్కి వెళ్తే కూడా భరోసా చూసాక కూడా రేట్లు మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి రెండు జతలైనా ఇంకా ఏమన్నా ఉన్నాయి మీ దగ్గర?
ఇంటికాడ ఇంకా నా మూడు జతలు ఉన్నాయి.
అవి ఏ రేట్లు ఉన్నాయన్నా?
ఓ జత రెండు లక్షల ముప్పై వేలు చెప్తాము, ఓ జత ఒకటి తొంభై చెప్తాము, ఓ జత ఒకటి డెబ్బై ఐదు చెప్తాము.
అవునా? రైట్. నెంబర్ అయితే ఉంది, నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా లొకేషన్కి వెళ్ళి కూడా భరోసా చూసుకోవచ్చు.
మనం ఎప్పుడైనా సరుకు ఒరిజినల్ చేస్తామన్నా.
ప్రస్తుతానికి
మనం రైతుకి అప్పుడే ఈ పరిచేతులు కట్టే వాళ్ళు తెలుసు, వాళ్ళకి అప్పుడే ఆల్రెడీ వస్తారు మన దాకే.
అది అది
ఈ ఎద్దుని కట్టే వాళ్ళు మన దాకా వస్తూనే ఉంటారు.
భరోసా ఆ విధంగా ఉంటుంది అన్నమాట. నెంబర్ చెప్పండి మీది.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. నేరుగా మాట్లాడుకోవచ్చు అన్నమాట.
సరుకు
జబ
ఎర్రబట్ట మగ్గంలోకి చేస్తావు.
మనకు చెప్పిన నా కాడి
ఒకటి ముప్పై చెప్పాను తమ్ముడు.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రెండు పళ్ళు ఉన్నాయి, రెండు కలిపి ఆరు పళ్ళు ఉన్నాయా?
ఆరు బళ్ళు.
బాబోతున్నాయా గిలాలు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఎవరైనా రైతులు వచ్చి ఎడం పక్క ఒకటి మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఎడం పక్క ఒకటి అన్న ఇచ్చే అవకాశం ఉందా నచ్చిన రైతులకి?
ఉంది ఉంది.
రైట్ అంటారా?
ఇంకా నంబర్ వద్దు పని ఆయన.
ఊరికే రమ్మంటారు, ఊరికి వచ్చి కూడా ఒకటి మాట్లాడుకోవచ్చు కదా
ఇవి పత్తికొండ పోతాయి, ఊరికి రావు.
అట్లా. కానీ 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 అట్లే కన్నా అట్లే కానీ అట్లే పత్తికొండకా?
పత్తికొండలో మనం ఉండేది.
రైట్. అవునులేనా? అట్లే కానీ ప్రస్తుతానికి కాడి వివరాలు ఏ విధంగా ఉన్నాయి అన్నకి నెంబర్ నోటి లేదు, ముందుకెళ్ళిపోతాం. సేల్ అయిపోయి కట్టేసి వెళ్ళారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్పిన రేట్ ఇవి అన్న? బాగున్నా వారిని ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తాను. గెలలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు వాసస్సులు. ఈ విధంగా కనిపిస్తున్న ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. ఆహా, జో ఉంది ఉంది పెట్టుకో. ప్రస్తుతానికి
ఎవరైనా అంటే.
అది నా మెయిన్ పాయింట్. కంపౌండ్ వాసస్సులు బుడ్డన గారి ఇవి అమ్ముతారా అన్నీ?
ఏం బా ఒకటేనా ఇది? ఏం చెప్పినారు రేటు?
నలభై ఎనిమిది.
ఫార్టీ ఎయిట్ థౌజండ్, నలభై ఎనిమిదిగా చెప్తున్నారు. గెలమే పక్క వస్తుంది ఇది?
ఎడం పక్క.
ఎడమ పక్క గ్యారెంటీనా? ప్రస్తుతానికి పళ్ళు కలిపిందా?
సవలిసేది.
సాగు కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
బైసిగేరి.
బైచిగేరి వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు.
ఎనభై మూడు.
డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు.
అరవై ఐదు.
అరవై ఐదు.
పదహారు.
పదహారు.
పదకొండు.
పదకొండు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒక్కటే కనిపిస్తుంది ఇది. చెప్పిన ఏనా ఒకటే ఉన్నది ఇది? ఏం చెప్పిన రేటు?
అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌజండ్, అరవై ఎనిమిది వేలుగా రేట్ చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? ప్రస్తుతానికి గెలానికి కానీ మలుపులలో ఉంది. యాపక్క వస్తుంది గెలానికి కాను సేద్యానికి కానీ ఇరువైపులో వస్తుందట. ఈ విధంగా ఉంది.
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.